వర్షాలు ఎంత బీభత్సాలను సృష్టిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం కదా. నిన్న స్లాప్ వేయడానికి వర్షము కమ్ముకొచ్చి కారుమేపం స్లాప్ ఆగేటట్టున్నది సార్. నేను మీ దర్శనములో నేనేమడగలేదు, ఒక్కరోజు వర్షాన్ని పడనుండకుండా చేయగలరా సార్ అంటే ఒక్క సుక్క కూడా వర్షం పడలే. నిన్నగాక మొన్న ఏమి చెప్తారు?
అందె శ్రీ గారు, ఏందా ఈ వానలు? మీ దగ్గర రేవంత్ రెడ్డి ఫోన్ నంబర్ ఉంటే జర ఈ వానలు చాలని చెప్పు. మొన్నటి నుంచి కామారెడ్డి, నిన్న మెదకు, ఈ రోజు సిద్దిపేట కార్లన్నీ కొట్టుకోపోతున్నాయి, వాగులు వంకలు చెరువు కట్టలు తెగిపోయేటట్టున్నాయి. జరా మీ దగ్గర రేవంత్ రెడ్డి ఫోన్ నెంబర్ ఉంటే వానలు ఆపుతాడు కదా. జర నీకు వానలు ఆపినప్పుడు నీ మీద దయ ఉన్నప్పుడు మా ఈ కామారెడ్డి ప్రజల మీద, ఈ మెదక్ ప్రజల మీద, సిద్దిపేట ప్రజల మీద జర ప్రేమ ఉండదా మీ రేవంత్ రెడ్డికి? జర వానలు ఆపమని చెప్పు, జర పుణ్యం ఉంటది మీ రేవంత్ రెడ్డికి.